ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? మరొక వచనం ధ్యానించుకుందాం. ధాన్యం ఐగుప్తులోనున్నదని యాకోబు తెలుసుకొనినప్పుడు మీరేల ఒకరి ముఖం ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను. ఆదికాండము నలభై రెండు ఒకటి. ధాన్యము నిమిత్తము ఐగుప్తుకు వెళ్ళమని తన కుమారులతో యాకోబు చెప్పిన మాటలు అతని బాధ్యతను మరియు నాయకత్వ లక్షణాలను తెలియపరుస్తున్నాయి. సందర్భం: కనానులో కరువు ఉంది, అయితే ఐగుప్తులో ధాన్యం ఉంది. యాకోబు నాయకత్వం: తన కుమారులు క్రియ చేయనట్లుగా ప్రోత్సహించడం. విశ్వాసము: క్రియల ద్వారా దేవుని ప్రణాళికను విశ్వసించటం. మనము ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు ఎందుకు వెళ్తున్నాం? ఎందుకంటే సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు. యోహాను ఆరు అరవై ఎనిమిది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.